జగనన్న పరిపాలనలో 5 సంవత్సరాల్లో ఈ విద్య కోసం, సంక్షేమ పథకాల కోసం, అంటే రైతు భరోసా ఇవన్నీ కాకుండా మనం కులవృత్తులకు ఇచ్చిన ఆ డబ్బులు అవన్నీ కాకుండానే మొత్తం 71,017 కోట్ల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. వాటర్ల డబ్బులు ఈ రోజు వరకు కూడా ఇవ్వని పరిస్థితి అంటే దగ్గర దగ్గర 4,000 కోట్ల రూపాయలు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలకు అందరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు నిరుద్యోగులకు అందరికి కూడా మా తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వస్తే మీకు అందరికి కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నెలకు 3,000 రూపాయలు లెక్క మీకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక్కసారి మొత్తం చూసుకుంటే సంవత్సరానికి 36,000 రూపాయలు. ఈ 2 సంవత్సరాలు చూసుకుంటే 72,000 ఈ రాష్ట్రం నుండే నిరుద్యోగ యువకులకు, యువతులకు అందరికి కూడా పెండింగ్ పడిన పరిస్థితి. అంటే ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు పెట్టినారో అవన్నీ కూడా ఏది కూడా కేవలం ఒక్క పింఛను తప్ప ఏమి ఇవ్వని పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం. లేడీస్కి అందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పడం ఈ రోజు వరకు దాని గురించి ఏం మాట్లాడని పరిస్థితి. విద్యా దీవెన అంటే ఎంతమంది ఆ రోజు జగనన్న ఒక్కరికి మాత్రమే డబ్బులు ఇస్తే వీళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇంకొక రెండు ముందు అడుగులు వేసి మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఆ డబ్బులు రిలీజ్ చేయలేదు. దాంతోపాటు ఈ మన లేడీ 18 సంవత్సరాలదైనా 50 సంవత్సరాల మహిళకు ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1,500 ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి నీకు 18,000, నీకు 18,000 అని చెప్పడం, అది కూడా మోసం చేయడం జరిగింది. అంటే దీని మీద అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే ఎవరైతే అర్హత కలిగి ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నష్టపోతున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా చేయూతనివ్వడానికి వాళ్ళతో కూడా మేము తోడ్పాటు, మేము మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. వైఎస్ఆర్సిపి పార్టీ మా.